హలో.
హలో.
చెప్పండి అన్నయ్య.
ఏమా, నీ అల్లుడు ఏం చేస్తున్నాడు? ఇంట్లో ఉన్నాడా?
ఉన్నాడన్నయ్య, పడుకున్నాడు. చెప్పండి.
వాడికి ఫోన్ చేసినా ఫోన్ రీచ్ అవ్వట్లేదు, అందుకే నీ ఫోన్కి చేశాను. నేను అతనితో కొంచెం అర్జెంటుగా మాట్లాడాలి, కొంచెం ఫోన్ ఇస్తావా?
అవునా, ఉండండి అన్నయ్య, ఇప్పుడే ఇస్తాను.
సరేనమ్మా.
రే రాజు, రాజు,
చెప్పండి అత్తయ్య.
మీ నాన్న ఫోన్ చేశారు, లైన్లో ఉన్నారు, ఒకసారి మాట్లాడు.
ఆ! చెప్పండి నాన్నా.
ఏరా, నువ్వు హైదరాబాద్ వెళ్ళి ఎన్ని రోజులు అవుతుంది? ఇప్పటి వరకు ఒక్కసారైనా ఫోన్ చేసావా?
నాన్నా, ఇక్కడికి వచ్చిన వెంటనే నేను ఎగ్జామ్ రాశాను. తర్వాత ఇంటర్వ్యూకి వెళ్ళాను. కొంచెం అలసిపోయొచ్చి ఇందాకే పడుకున్నాను.
ఎరా, ఒక ఫోన్ చేసి చెప్పడానికి ఎంతసేపు పడుతుంది? ఒక 5 మినిట్స్ పడుతుందా? నాకు ఒక కాల్ కూడా చేయకుండా నువ్వు అంత బిజీ అయిపోయావా?
లేదు నాన్నా, ఎగ్జామ్ ఇంటర్వ్యూ ఉంది కదా అని ఫోన్ చేయలేకపోయాను. సారీ నాన్నా.
సరే సరే, ఇంటర్వ్యూ రిజల్ట్ వాళ్ళు ఎప్పుడు చెప్తారు?
త్వరలో చెప్తారు నాన్నా.
సరే సరే, వెంటనే బయలుదేరి ఊరికి వచ్చేయ్.
ఎందుకు నాన్నా?
నీకు ఇక్కడ చాలా పనులు ఉన్నాయి. ఇక్కడ మన ఆవులకి ఒంట్లో బాగలేదు, దాన్ని నువ్వే హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. నాకు రోజు బజార్లో చాలా పనులు ఉండడంతో నాకు ఆవుల్ని ఆసుపత్రికి తీసుకువెళ్ళడానికి టైం లేదు. నువ్వు త్వరగా వచ్చేయ్.
సరే నాన్నా, వస్తాను.
ఈ ఇంటర్వ్యూ అయినా సెలెక్ట్ అవుతావా లేదా చెప్పురా.
అవుతాను నాన్నా.
పోయినసారి కూడా ఇదే చెప్పావు, కానీ ఉద్యోగం దొరకలేదు. సరే సరే, త్వరగా బయలుదేరిరా, సరేనా?
సరే నాన్నా.
ఫోన్ పెట్టు.
ఏంట్రా, వెంటనే వెళ్ళాలా?
అవునత్తయ్య, నాన్న ఫోన్ చేశారు కదా, వెళ్ళాలి.
సరే.
సరే అత్తయ్య, నేను బయలుదేరతాను.
సరేరా, నువ్వు మీ నాన్నకి చాలా భయపడుతున్నావు కదా?
అవునత్తయ్య, అది నాకు అలవాటైపోయింది. సరే అత్తయ్య, నేను వెళ్ళొస్తాను.
నేనిక్కడ చాలా సంవత్సరాలుగా ఒంటరిగా ఉంటున్నాను. నా కూతుళ్ళిద్దరూ ఫారెన్కి వెళ్ళిపోయి అక్కడే ఉంటున్నారు. అక్కడే సెటిల్ అవుతామని కూడా అంటున్నారు. ఎప్పుడు వస్తారో కూడా తెలీదు. ఒంటరిగా ఉండడం అంటే చాలా ఇబ్బందిగా ఉంది. నువ్విక్కడికొచ్చావు గనక నువ్వైనా ఇక్కడ కొన్ని రోజులు ఉంటావని అనుకున్నాను. నువ్వు కూడా వచ్చిన వెంటనే వెళ్ళిపోతున్నావు. నువ్వు వెళ్ళిపోతుంటే నా కూతుళ్ళు నా నుండి వెళ్ళిపోతున్నట్టుగా ఉందిరా.
అత్తయ్య, నాకు కూడా అలాగే ఉంది.
నాకేమో మా ఇంట్లో ఉండడం అస్సలు నచ్చడం లేదు. కానీ ఇంకో ఆప్షన్ లేకే అక్కడ ఉంటున్నాను. ఇక్కడ ఉన్న ఈ 2 రోజులు చాలా సంతోషంగా ఉన్నాను. మీరు నన్ను బాగా చూసుకున్నారు. మీరు నా కోసం మంచి మంచి వంటలు వండి పెట్టారు. Thanks అత్తయ్య. ఒకవేళ నాకు హైదరాబాదులో ఉద్యోగం దొరికితే ఇక్కడే ఉంటానత్తయ్య.
ఖచ్చితంగా త్వరలో నీకు ఉద్యోగం దొరుకుతుందిరా. నువ్వు జాగ్రత్తగా వెళ్ళిరా.
సరే అత్తయ్య. బాయ్ అత్తయ్య.
బాయ్రా.